షిరిడి వాసుడు శ్రీ సాయినాథుడు, సద్గురు అతడు ద్వారకామాయేశుడు. ఉద్బోధలు చేస్తాడు, ఉపద్రవాలాపుతాడు, సచ్చీలుర చేసి జగతిన నడుపుతాడు, కష్టముల కడగండ్లను బాపుతాడు, రుగ్మతల బాపి స్వస్థత కూర్చుతాడు, చీకట్లను బాపి జ్ఞాన జ్యోతిని నింపుతాడు, కరళమునైనా నిరోధించి ప్రాణము నిలుపుతాడు. షిరిడి వాసుడు శ్రీ సాయినాథుడు, సద్గురువాతడు ద్వారకామాయేశుడు. తన సద్బోధలతో జనుల సుజనుల చేస్తాడు, సకల జనుల సంక్షేమమునే వాంఛిస్తాడు, ఆర్తుల అన్నార్తుల బాధలు పోకార్చుతాడు, సమాధి నుంచే భక్తుల సమాధాన పరుచుతాడు. షిరిడి వాసుడు శ్రీ సాయినాథుడు, సద్గురు అతడు ద్వారకామాయేశుడు. ఉద్బోధలు చేస్తాడు, ఉపద్రవాలాపుతాడు, సచ్చీలుర చేసి జగతిన నడుపుతాడు.